Museum.
Oh, it's a telecommunication, specifically for telecommunication museum.
Yeah. Yes.
Okay, okay, thank you. What's your name?
My name is Umai.
ఇలా కొట్టేసి శత్రువులు వస్తున్నారు అని చెప్పాలి లేదా. హాయ్ గాయస్, సో ఇప్పుడైతే మనం టెలికమ్యూనికేషన్ museum దగ్గర ఉన్నాము. చూసారు కదా మ్యూజియం టెలికామ్ అని. నేను ఒకసారి జూమ్ చేస్తాను. యా, సో ఇక్కడ వచ్చేసరికి ఓన్లీ టెలిఫోన్కి సంబంధించింది, అంటే పాతకాలం నుంచి ఫస్ట్ నుంచి ఏ టైప్ ఆఫ్ ఫోన్స్ యూజ్ చేశారు అండ్ ఏ టైప్ ఆఫ్ ఆ ఫోన్స్కి కీబోర్డ్స్ ఉంటాయి, కనెక్టివిటీ ఎలా ఉంటుంది అండ్ వాటిలో యూజ్ చేసే టవర్స్ ఎలా ఉంటాయి అండ్ అక్కడ పనిచేసే స్టాఫ్ ఎలా ఉంటారు అండ్ ఇన్ కేస్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మ్యూజియంలో నేను అన్నది పాతకాలంలో వీళ్ళు ముస్లిమ్స్ కదా, ముస్లిమ్స్ ప్రేయర్ చేసుకోవడానికి వాళ్ళకి టైం తెలియదు కాబట్టి ఆ టైంకి అలర్ట్ ఇవ్వడానికి కూడా ఒక పర్సన్ ఉంటాడు.
ఏం చేద్దామంటావు మరి?
మనకి ఇప్పుడు ఎలా అయితే మనకి యుద్ధం వచ్చినప్పుడు రాజులను అలర్ట్ చేయడానికి మనకి వాళ్ళు ఉంటారు కదా ఫస్ట్లో, అదేమంటారో తెలీదు,
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నువ్వంత హార్ష్గా.
సైనికులు ఉంటారు కదా, సైనికులు ఒక డంబు కొట్టేసి అంటే అలర్ట్ చేసేసి పెద్ద సౌండ్ చేసేసి ఓకే మన శత్రువులు వస్తున్నారు మన రాజ్యం మనకి, సో ఈ టైప్ ఆఫ్ అలర్ట్స్ ఇవ్వడానికి కూడా పైన ఉన్నాయని నేను విన్నాను. Okay, let's go up and see. For now అయితే ఇప్పుడు మీరు చూస్తున్న రూమ్ అయితే మాత్రం ఈ మ్యూజియంలోకి ఎంటర్ అయినామంటే ఇలా ఉంటుంది. సో ఇలా వెళ్ళి ఇదంతా ఆర్ట్, అంతా art section. So galleria art. So ఇలా ముందుకు వచ్చేసి మనం రైట్ సైడ్కి వెళ్ళిపోతే, సో ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే ఫ్రీ ఎంట్రీ, ఎటువంటి ప్రైస్ అంటే టికెట్ తీసుకోవాల్సిన పని లేదు, ఫ్రీ ఎంట్రీ. ఇలా పైకి వెళ్ళిపోతే మనం అనుకున్నవి ఉంటాయి. Let's go up and see. దానికన్నా ముందుగా కొంచెం ఇటు సైడ్ చూద్దాం. యా, సో ఇదైతే మాత్రం బయట నుంచి మెయిన్ అంతా అక్కడ ఉంటుంది. మనం అక్కడికి వెళ్దాం. దానికి వెళ్ళే ముందు అసలు ఇది టెలికమ్యూనికేషన్ సంబంధించిన museum కాబట్టి ఇక్కడ దానికి తగ్గట్టు ఇండికేటర్గా ఇక్కడైతే మాత్రం ఫోన్కు సంబంధించింది ఒకటి ఉంది ఇక్కడ, చూసారు కదా. So good. దీనివల్ల మనం ఇప్పుడు చిన్న చిన్న ఫోన్లు వాడుతున్నాం కానీ అంతకుముందు రోజుల్లో ఎలా ఉండేది ఏంటన్నది మనకి ఈ మ్యూజియంలో చూస్తాము. ఓకే, పైకి పోదాం పదండి.
సో ఎంట్రన్స్లోనే ఇలా ఇది I think it's a telecommunication building అనుకుంటా. ఇది ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. సో బేసిక్గా ఈ museum వచ్చేసరికి ఓన్లీ టెలిఫోన్కి సంబంధించింది, టెలికమ్యూనికేషన్ సంబంధించిన మ్యూజియమే. పాతకాలంలో ఎలా యూజ్ చేశారు అంటే ఏ టైప్ ఆఫ్ ఫోన్స్ యూజ్ చేశారు అండ్ ఏ టైప్ ఆఫ్ అంటే ఫస్ట్ నుంచి ఆ ఫోన్కి ఏ టైప్ ఆఫ్ కీబోర్డ్స్ ఉంటాయి, కనెక్టివిటీ ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. Okay, let's go up and see.
పశువా?
So బేసిక్గా చూసాం కదా, ఇక్కడ మెయిన్గా నాకు ఇప్పుడైతే కనిపించింది మెయిన్ ఫోన్స్ ఉన్నాయి. వెరీ ఓల్డ్ ఫోన్స్, పాతకాలం లాంటి ఫోన్స్ ఉన్నాయి. నేను మళ్ళీ ఆ పైకి వెళ్ళాను, పైన ఏం లేదు. కానీ ఇక్కడ మాత్రం మంచిగా అనిపించింది. మనం ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చామని కూడా అర్థమైపోతుంది క్లియర్గా. ఇప్పుడు ప్రతిదీ మనం ఒక చేతిలో చిన్న ఫోను అంటే చాలా పెద్దదాని నుంచి చాలా చిన్న ఫోన్కి వచ్చేసాం, మీ మ్యాక్స్ నుంచి మినీకి వచ్చేసాం. సో let's see here, ఇక్కడ చూడండి. So IT face standard, I think మనం టచ్ చేయకూడదు, but let's try to touch. Oh super, at least పాతకాలం ఫోన్ టచ్ చేసా అన్న ఫీలింగ్ కూడా వస్తుంది నాకు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
సో ఇప్పుడు మనమైతే ఒక్కొక్క ఫోన్ చూద్దాం. Let's see the one by one. This one I think we can't touch. ఇక్కడ గ్లాసెస్ ఉన్నాయి. And this is also one type of phone. Yeah, so we can see very old items. And here you can see the this is one type of phone. మన ఓల్డ్ పర్సన్స్ అంటే మన పూర్వీకులు యూజ్ చేసిన ఫోన్ ఇది. And this is also one type of phone. And this is ఒకసారి ట్రై చేద్దాం. వావ్, సూపర్, మంచిగా అనిపిస్తుంది. I think నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు మాత్రం ఈ ఫోన్ నేను యూజ్ చేశాను ఒకసారి మాత్రం, మా ఇంట్లో ఫోన్ చేయడానికి, మా ఇంటికాడికి.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
లైటింగ్స్ చేశారు, బాగుంది, చాలా బాగుంది ఇక్కడ. అండ్ కొంచెం ముందుకు వెళ్దాం. Let's go move forward. ఓ ఇక్కడైతే ఫోన్ గ్యాలరీ ఉందని చెప్పుకోవచ్చు ఇక్కడ మాత్రం మనం. ఇక్కడైతే పోలీస్ మ్యాన్ ఉన్నాడు ఇక్కడ, పోలీస్ పర్సన్. అండ్ ఇక్కడ చూడండి, here you can see the phone gallery. So these are the phones which our ancestors used. మన పాతకాలం లాంటి ఫోన్లు ఇవన్నీ. Let's see one by one. ఒక్క షాట్లో చూద్దాం. ఓ సూపర్ కదా. ఈ ఏరియా మొత్తం ఫోన్కు పెట్టారు, ఫోన్స్ డిస్ప్లే చేశారు. అండ్ ఇక్కడ చూస్తే మనకి ప్రింటర్ ఉంది, printer. Good good good. And this is, ఇదేంటి? Please don't disturb the buttons. Okay okay, ఇది వన్ కైండ్ ఆఫ్ మైక్ అనుకుంటున్నాను. Super super. Museum అంటే ఇలా ఉండాలేమో అనిపిస్తుంది. ఇక్కడ చూద్దాం, కొంతమంది ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మనకి ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఎలా అయితే ఆపరేట్ చేస్తారో ఇంతకుముందు అలా చేసేవాళ్ళు. సో దీనికి చూసారు కదా, ఫీమేల్ ఆపరేటర్స్. టెలిఫోన్ ఇదంతా టెలిఫోన్ సెక్షన్ ఇదంతా. Wow super.
ఇది ఒక ఫోను, ఇది ఒక ఫోను, ఇది ఒక ఫోను, ఇది ఒక ఫోను. అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడ అన్ని సర్వర్స్, ఓల్డ్ సర్వర్స్ ఇవన్నీ. సో నిజంగా museum అంటే ఇలా ఉండాలి అంటే నేను ఫస్ట్ టైం ఇంత పెద్ద పెద్ద మ్యూజియంలోకి వచ్చానన్నమాట. ఇంతకుముందు చిన్న చిన్న మ్యూజియంలోకి వెళ్ళాను కానీ సో ఇంత పురాతన కాలం లాంటి వస్తువులు ఇప్పుడే నేను చూడటం. ఈ ఫోన్లన్నీ ఇక్కడ చూద్దాం, ఇక్కడ కూడా ఫోన్లు ఉన్నాయి. Yeah super. And ఇది కూడా one type of phone. Next ఇప్పుడు మనం ఒక మెయిన్ హాల్లో ఉన్నాము. నెక్స్ట్ కొంచెం ముందుకెళ్తే అక్కడ ఏముంటాయో చూద్దాం. వెరీ అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏముంటాయి, నెక్స్ట్ ఏముంటాయి అని. ఈ సెక్షన్ ఇప్పుడు మనం చూసిన సెక్షన్ వరకు ఫోన్లకు సంబంధించింది చూశారు కదా. కొంచెం ఇక్కడ నుంచి జూమ్ తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ సెక్షన్ మనం చూసాము, ఫోన్లకు సంబంధించింది. ఇలా పైకి వచ్చేస్తే సో ఇది బేసికల్గా కేఎల్ టవర్. ఇది మలేషియాలో ప్రెస్టీజియస్ టవర్ అని చెప్పుకోవచ్చు ఇది మనం. సో ఈ కేఎల్ టవర్ను కూడా మ్యూజియంలో పెట్టడానికి ట్రై చేశారు ఇక్కడ. చాలా బాగుంది. కింద చూద్దాం మనం. ఓ సూపర్. సో ఈ టవర్ పేరు కేఎల్ టవరు. ఈ టవర్ గురించి కూడా నేను తొందరలో వీడియో చేస్తాను మీకు.
ఏటి చేసేస్తావు? చేసేస్తాడట.
ఉన్నారు టీవీలు కూడా పెట్టారు ఇక్కడ. ఇక్కడికైతే do not enter అని బోర్డు ఉంది ఇక్కడ మనకి. I think let's not go for that side, let's see this side. ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు అనుకుంటా, ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు అనుకుంటా. Can I go inside? There anything? Okay. ఇక్కడ ఏముంది? రోబోట్ తయారు చేస్తున్నారు అనుకుంటా. ఈ డోర్ అయితే క్లోజ్ చేశారు. Let's try to open. I think it's not opening. So చూసారు కదా మూమెంటియం. సో ఇక్కడ ఈ డిస్ప్లేలో మనం చూసినట్లయితే ఆ ఫోన్ల గురించి ఇంతకుముందు ఎలా వాడారు, ఎలా పనిచేసాయి అనేది ప్రతిదీ టీవీలో వేసి చూపిస్తున్నారు ఇక్కడ. Everything they are showing in LCD screen. So let see in case repair వచ్చినా కానీ ఎలా వాటిని రిపేర్ చేయాలి అన్నది కూడా ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు ఆ టీవీలో. So super.
ఇక్కడ చూసినట్టయితే బ్రిటిష్ మలేషియా బ్రీఫ్ హిస్టరీ అంట. ఇక్కడ చూసినట్లయితే ఇంతకుముందు ఇక్కడ ఎలా ఉండేది పరిస్థితి అవన్నీ ఇక్కడ క్లియర్గా ఇలిస్ట్రేట్ చేశారు. Very nice. Yeah, ఇదైతే మాత్రం సూపర్. అన్ని ఫోన్లు ఒక చాట పెట్టేసి అట్లీస్ట్ let me ఒకసారి ట్రచ్ చేద్దాం. ఒకసారి నేను నా ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తాను. యా, ఓకే, గుడ్ కదా. కొంచెం అలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వచ్చాం కదా ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ ఇక్కడ చూసారు కదా, స్టోన్స్ బాగున్నాయి. టచ్ చేద్దాం, ట్రై చేద్దాం. ఓ, ఇక్కడ పడవలు ఉన్నాయి. Overall I think it's a very feel good museum. చాలా బాగుంది. ఇక్కడ రావడంతోనే జస్ట్ ఇక్కడ ఫీజు మాత్రం ఏం తీసుకోవాలి. ఇక్కడ రిసెప్షన్లో కొంచెం ఎంట్రన్స్లో తీసుకుంటారు వాళ్ళు. యా, సో ఇక్కడైతే మనం జస్ట్ మనం నేమ్ అవి ఎంటర్ చేయాలి. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడికి వెళ్ళిపోతే చేద్దాం. కొంచెం ఇతని చేత ఏమైనా మాట్లాడిచ్చేద్దాం. There are many phones, maximum phones are available.
Yeah.
What any reason, any specific reason to put only phones?
Because this is the telecommunication museum.
Oh, it's a telecommunication, specifically for telecommunication museum.
Yeah. Yes. Yes.
Okay. So any speciality about this museum can you share? Because what do you feel about this one? And
Oh, so I think this museum is since the 18,000.
oh, okay, 18th.
Yeah. So it's very long time.
Okay.
So at first it was during the old days they have to plug in, they connect this. So this is the place.
Okay. This is the place.
Yeah. So where they connect phones to other phones.
Okay.
So this is the exact place. And then soon after time technology has come, so they just build it a museum.
Mm-hmm.
And other than the museum, there are events happening every weekend.
Events. Okay.
Yeah.
Mm-hmm. But I could see one man and he is hanging. I mean, there is something hanging and he is trying to hit. What is that one? In the first place.
Oh yeah, that's called ketuk-ketuk.
Yeah.
So basically, during the old days, it is used to as a notice to prayer.
Mm.
So we Muslims, they not then they tell us which time we have to pray.
Uh-huh. Okay.
Oh
It's just indication to the people to we have to pray.
yeah, no, which time we have to pray. So For example, if it's afternoon, so they hit it, and then oh no, we know that's it.
Okay. ఆహా!
It's time to pray.
Okay. It's pray time.
Yeah.
Okay.
And other than that, it's used for if any disasters happening, so they use also. So if earthquake, yeah.
Okay. Like any wars or any enemies will come and it's alert.
So they use this thing.
Okay.
So you can give it a try. Have you already tried it?
Yeah! No, I didn't try.
Yeah, so you can try.
Okay. Let me try. Oh! So, అతనైతే మనం ట్రై చేయమంటున్నాడు. Let's try, ఒకసారి ట్రై చేద్దాం ఇది. సో, ఇది అతను చెప్పినట్టుగా వాళ్ళు ముస్లిమ్స్ కదా! ప్రే చేసుకోవటానికి అండ్ ఏదన్నా అలర్ట్స్ అంటే యుద్ధాలు ఇంతకుముందు మన పాతకాలంలో రాజులకు తెలియజెప్పాలంటే ఇలా కొట్టేసి శత్రువులు వస్తున్నారు అని చెప్పాలి. లేదనుకుంటే ఇక్కడ మామూలుగా ముస్లిమ్స్ కదా! ప్రేయర్ చేసుకుంటారు. ఆ ప్రేయర్ టైం అప్పుడు టైం జస్ట్ ఇలా కొట్టేసి. యాహ్! సో, చాలా బాగుంది. మంచిగా చెప్పాడు తనైతే మాత్రం. Yeah! Nice. Thank you. What's your name?
My name is Umai.
My okay.
Umai, yeah.
Thank you.
Alright, no problem.
Yeah!
Enjoy your time again.
Yeah! Sure. Thank you. Thank you.